ఈరోజు కావలి నియోజకవర్గంలో విచిత్రమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఒక ఐదు ఆరు అసెంబ్లీ ఎన్నికలుగా గతంలో అల్లూరు కాన్స్టిట్యున్సీ, కొత్త కావలి కాన్స్టిట్యున్సీ, అంతకుముందు పాత కావలి కాన్స్టిట్యున్సీ చూస్తూ వచ్చిన వాళ్ళం. ఈరోజు ఈ ఎన్నికల వాతావరణం చూస్తే, ఇప్పుడు ఎన్నికలు జరిగే తీరు చూస్తే నాకైతే ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన పది సంవత్సరాలు ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం శాసనసభ్యుడిగా ఉన్నాడు. గతంలో నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిని, అధికారం వచ్చిన తర్వాత నేను అధికార సభ్యుడిని కాదు కాబట్టి నేను అధికారం వచ్చినప్పుడు నా సత్తా ఏందో చూపిస్తానని చెప్పి ఆయన మళ్ళా రెండోసారి ఎన్నుకోవటం జరిగింది. ప్రతిపక్ష సభ్యుడిగా ఉన్నప్పుడు, ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగిన పనులు తప్పితే ఈ కావలి నియోజకవర్గంలో ఇంచుమించుగా ఎన్ని కార్యక్రమాలైనా తీసుకోండి, కావలి కాలువ వెడల్పు దగ్గర నుంచి కావలి కాలువ పక్కనే మళ్ళా సంఘం దగ్గర నుంచి కావలి పట్టణానికి నీళ్ల మంచినీటి దాహర్తికి పైప్ పైప్ లైన్ వేసే దగ్గర నుంచి ఎన్నో కోట్ల రూపాయల సిమెంట్ రోడ్ల దగ్గర నుంచి ప్రతి అభివృద్ధి, ప్రతి పని గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగినాయి. తర్వాత మళ్ళా ఈయన రెండోసారి శాసనసభ్యుడు అవటం జరిగింది. ఇప్పుడు వైసీపీ అధికారం రావటం జరిగింది. గతంలో జరిగిన అభివృద్ధి చూద్దాం, ఇప్పుడు జరిగిన అభివృద్ధి చూద్దాం. క్లియర్గా ఇంటి ముందు రోడ్డే ఐదు సంవత్సరాలుగా అది వేస్తానే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఇంటి ముందు రోడ్డు చూస్తే డబల్ రోడ్డు. అదేవిధంగా ఒక హార్బర్కు పోయేది, అటు ఫిషింగ్ హార్బరు జువల్దిన్లో ఫిషింగ్ హార్బర్ వచ్చింది, ఇటు రామాయపట్నం పోర్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసింది. హార్బరు ఆ రోజు రామనారాయణ రెడ్డి గారు ఆ రోజు ఆ బ్రిడ్జి కానీ అవి కానీ ఆ రోజు ఆ శంకుస్థాపనలకి ఆ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కానీ అన్నీ కూడా ఆనాడు జరగటం జరిగింది బీదా రవిచంద్ర సారథ్యంలో. ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధిలో అది ఇంపార్టెంట్గా అటు బోగోలు మండలానికి ఇటు రూరల్ మండలానికి అవసరమైన రోడ్డు, మన హార్బర్కి పోయే రోడ్డు, ఇటు రామాయపట్నం పోర్టు పోయే దేనికైనా కానీ బీచ్ బీచ్ రోడ్డుగా వర్ణించుకునే పరిస్థితులు ఈరోజు నెల్లూరులో చూద్దాం, అటు వైజాగ్లో చూద్దాం, కాకినాడలో చూద్దాం, బీచ్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు తుమ్మలపెంట రోడ్డు ఇంత దారుణంగా ఉండి ఈరోజు మళ్ళా ఆయన చెప్పే చూస్తే లారీలు దొక్కేసి హార్బర్ పని చేస్తా అందువల్ల పోయిందని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సబబు ఎమ్మెల్యే గారు నేనైతే అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో చేసిన శాసనసభ్యులు రియల్గా చేశామని చెప్పి చెప్ చెప్పుకోవటానికి చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధి ఎక్కడా కూడా కనిపించటం లే.
మీరు ఏ విధమైన కార్యక్రమాలు చేశారనేది ఇట కావలి పట్టణంలో కానీ మిగతా మండలాల్లో కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కొట్టిన పిండే. ఈరోజు మళ్ళా మనకి పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే నాకు ఒక గౌరవం ఉంది. ఆయన పోయి అసలు ఈయనకి ప్రతాప్ రెడ్డి గారికి ఎందుకు చేస్తున్నాడో ప్రజలకి అంతు చెక్కని వ్యవహారంగా ఉంది ఇది. పోతే బీద మస్తాన్ రావు గారు ఆయన ముందే వెళ్ళిపోవటం జరిగింది, రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. వీళ్ళ పెద్ద యోధాన యోధులైన నాయకులు ఇప్పుడు మళ్ళా ప్రతాప్ రెడ్డిని మూడోసారి గెలిపించేదానికి ఆరాటపడుతున్నట్టుగా కనపడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు ఇది, ఏం చేశారు అభివృద్ధి, మళ్ళీ ఆయన్ని ఎందుకు ఎన్నుకోవాలా కావలి నియోజకవర్గ ప్రజలు, ఆలోచించారా కా కావలి ప్రజలు? మీరు మీరు చేసేది ఒక గౌరవమైన వ్యక్తులుగా ఆయన కోసం రాత్రి మొగుళ్ళు కష్టపడుతున్నట్టుగా మళ్ళీ మూడోసారి ఆయన తెప్పించి నియోజకవర్గాన్ని ఏ విధంగా బిస్కెట్లు పెడతారో, ఏ విధంగా చేస్తారో అనేది ప్రజలకి అంతు చెక్కని ప్రశ్న. ఇకపోతే మన ఇప్పుడు మా టీడీపీ జనసేన బీజేపీ తరఫున చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మన కావ్య కృష్ణారెడ్డి గారికి టికెట్ టికెట్ వేయటం జరిగింది. ఆయన మీద అందరూ కలిపి అందరూ కలుసుకొని విచిత్రమైన ప్రచారం చేస్తున్నారు. ఆయన ఎక్కడో రౌడీజం చేసినట్టు, ఆయన మేము కాలేజీ నుంచి ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి తెలిసినోడే. అతను ఏబీవీపీ లీడర్గా ఉండేవాడు, మేము ఎన్ఎస్ఏలో గతంలో ఈ జవహర్ భారతి కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళే. మేము ఎక్కడా చూడలే కృష్ణారెడ్డి గారు రౌడీజం చేశారు అది ఇదని. ఆయన సొసైటీ ప్రెసిడెంట్గా, ఒక ఎంపీపీగా కష్టపడి చిన్న క్వారీ పెట్టుకొని అక్కడి నుంచి పైకి వచ్చి రెడీమిక్స్ ప్లాంట్లు పెట్టుకొని మన నెల్లూరులో కానీ ఏలూరులో కానీ వివిధ సందర్భాల్లో అంచెలంచెలుగా అంచెలుగా డెవలప్ అయ్యి అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత నేను ప్రజాసేవ చేయాలనే ఇదితో ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడ టికెట్ ఇస్తే రావటం జరిగింది. మీరంతా ఒక పసిపిల్లోడిని నలిపేసినట్టు అందరూ యోధులంతా కలిసి ఒక సైడ్ వస్తే ఈరోజు కావలి ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు ఆయన మీద చేసే అసత్య ప్రచారం ప్రచారాన్ని కూడా. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఎమ్మెల్యే గారిని, మీరు పది సంవత్సరాలు శాసనసభ్యులు చేసిన వాళ్ళు చూసేశారు మిమ్మల్ని. మీరు ఏం చేశారు, జనాలకి ఏం చేశారు, ఏ అభివృద్ధి చేశారు అనేది, మీరు ఏం చేశారు అనేది కూడా ప్రజలందరికీ కొట్టిన పిండి. ఈరోజు కొత్తగా ఆయన నేను ఎమ్మెల్యే నాకు ఓటేయండి, నేను అభివృద్ధి చేస్తానని ముందుకు వస్తున్నాడు. మీరు బురద పూసినంత మాత్రాన ప్రజలు అర్థం చేసుకోకుండా పోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే కొత్త సభ్యుడు కాబట్టి ఈయన ఈయన ఇదిని కూడా చూడాలని చెప్పి కావలి ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఎంత అసత్య ప్రచారాలు చేసినా, ఎందుకంటే పదే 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 ఒక మనిషి మీద అబద్ధాలు చెప్తుంటే అది నిజమైపోయే పోద్ది అనుకుంటున్నారు మీరు.
ప్రజలంతా పాత రోజుల్లో లాగా విఘ్నత కోల్పోయి ఆ ఇది లేదు. ఈరోజు అందరూ కూడా చదువుకున్నోళ్ళు, అందరికి అర్థమవుతా ఉంది. గ్రామాల్లో యువకులకి, పట్టణంలో యువకులకి అందరికి కూడా తెలిసిపోతా ఉంది ఎవరు ఎలాంటి వారు. ఆయన ఆయన ఈరోజు నిలబడే అభ్యర్థి మీద ఎప్పటి నుంచో ఆయన ఎమ్మెల్యేగా లేవు, ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాడు. ఆయన ఒక మేనిఫెస్టో పెట్టుకున్నాడు. ఈ మేనిఫెస్టో నేను కావలి పట్టణానికి కానీ, రూరల్కి కానీ, బోగోలకు కానీ, అటు దగదర్తికి కానీ, అల్లూరికి కానీ ఏమేమి చేస్తాననేది ఖచ్చితంగా చెప్తున్నాడు. ఈ చేసి చూపిస్తానని. అది ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు పాత చింతకాయ పచ్చడి అయిపోయింది. పదేళ్ళు నువ్వు ఎంత కొట్టుకున్నా, ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ గెలుపు అనేది ఏ పార్టీకి అనేది నిర్ణయం జరిగిపోయింది. మీరు మీరు చేస్తే ఎలక్షన్ చేయండి, ధర్మ మార్గంలో చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము కూడా ఆ ధర్మానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ యుద్ధంలో గెలుపు తొందరలో రేపు పదమూడో తారీఖు ఎన్నికలు అయిన తర్వాత కౌంటింగ్లో రేపు తేలబోతా ఉంది. ఖచ్చితంగా కృష్ణారెడ్డి గారు గారి గెలుపు ఖాయం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.